ఈ రాష్ట్రంలో గత సంవత్సరం డిసెంబర్ నెలలో ఏదైతే ప్రజలు ఒక తీర్పును వెలువరించినారో, మార్పు కోరుకున్నారు, తీర్పునిచ్చిన తర్వాత ఆ ప్రజల యొక్క అభిష్టానానికి అనుగుణంగా ఇక్కడ ఏర్పాటైన అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వ పాలన వరకు అడుగులు వేస్తూ ఈ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ పౌర హక్కులను, ప్రజాస్వామిక హక్కులను కాపాడుతూ భారత రాజ్యాంగ స్ఫూర్తిగా పరిపాలన కొనసాగిస్తూ ప్రజల యొక్క హక్కులను కాపాడే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో అనేక మంది చూసి ఓర్వలేక కొంతమంది, అధికారం కోల్పోయినామని కొంతమంది, ఇలా అనేక మంది అనేక రకాలుగా మాటలు మాట్లాడి కాళ్ళల్లో కట్టెలు పెట్టినప్పటికీ కూడా ఇలా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే దీక్షతోని ఈ రాష్ట్రాన్ని అవినీతి అక్రమాలతో గత 9.5 సంవత్సరాలు పరిపాలించిన ఈ రాష్ట్రాన్ని, అప్పుల కుప్పలోకి నెట్టిన ఈ రాష్ట్రాన్ని, అవినీతి కూపంలోకి నెట్టిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తెలంగాణలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలన్న ఉద్దేశం కొద్దీ, స్వేచ్ఛా స్వాతంత్రాలతో ఎలా సహజీవనం గడపాలన్న ఉద్దేశం కొద్దీ అకుంఠిత దీక్షతో రోజుకు 18 గంటలు పనిచేస్తూ ఇవాళ రాష్ట్రాన్ని ఒక స్థాయిలో తీసుకొచ్చి ఆ రోజు 6 గ్యారంటీలు ఇస్తామన్న హామీల్లో ఇంచుమించుగా అన్ని గ్యారంటీలను, మహిళలకు ఉచిత బస్సు నుంచి మొదలుకుంటే ఇలా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అలాగే రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ, దాంతోపాటు ఆరోగ్యశ్రీకి 10 లక్షలు, ఇవాళ సంక్రాంతి నుండి చాలామందికి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లను, అంతేకాకుండా గత 10 సంవత్సరాలు ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదు, ఆ రేషన్ కార్డులను, అలాగే ఏదైతే హామీ ఇచ్చామో మేము పెంచి ఇస్తాం మీకు అందరికి కూడా, ఇలా ఇవ్వాల్సిన వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగుల పెన్షన్ కానివ్వండి, ఆ పెన్షన్లన్నీ కూడా పెంచి ఇస్తామని చెప్పినామో దాన్ని కూడా ఇవాళ తీర్చే దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్థిక క్రమశిక్షణతో మెదులుకుంటూ ఇవాళ ఆర్థిక క్రమశిక్షణతోనే ఈ రాష్ట్రాన్ని వారు చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో 7 లక్షల పైచిలుకు కోట్ల అప్పులు, వాటిని ఒకవైపు తీర్చుకుంటూనే నెలకు 6,600 పైచిలుకు కోట్ల రూపాయలను వడ్డీ రూపాన అసలు రూపాన వారు చేసిన అప్పుల చిట్టాలోకి జమ చేస్తూ ఇవాళ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళలాగా తీసుకెళ్తున్న ఘనత వారికే దక్కింది. ఇవాళ ఇవన్నీ తీస్తుంటే, ఒక్కొక్క చిట్టాన్ని తీస్తుంటే, ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన మాజీ మంత్రివర్యులు, ఇవాళటి శాసనసభ్యులు అనేకమైన నీతి వాక్యాలు పలికిండ్రు. వారు వాడిన నీతి మాటల్లో నేతి బీరకాయలలో నెయ్యి ఎంత నిజమో వారి మాటల్లోని నిజం కూడా గంతే అవుపడుతుంది. ఇవాళ ఆ రోజు చెప్పిన అనేకమైన ఉత్తర ప్రగల్భాలు పలికిండ్రు. ఇవాళ అవినీతి అక్రమరహిత్యమైన పరిపాలన కొనసాగిస్తామని చెప్పిండ్రు. ఇవాళ అనేకమైన హామీలు ఇచ్చిండ్రు. దళితులకు 3 ఎకరాల భూమి నుంచి ఇంటికి ఉద్యోగము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఇలా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, ఇవన్నీ కూడా మేము ఇస్తామని చెప్పి ఏ ఒక్క హామీని కూడా నెరవేరని క్రమంలో ఇవాళ ఒక్కొక్క ఈ రాష్ట్రం ఎందుకు అప్పుల పాలైంది, ఈ రాష్ట్రంలో ప్రజల సొమ్ము ఏ విధంగా ఇవాళ పరాయిల పాలైందని చెప్పి, పేదవాడికి చెందాల్సిన భూమి ఏ విధంగా ఇవాళ భూబకాసుల చేతిలో ఎక్కుందని చెప్పి ఇవాళ రాష్ట్రం అంతా కూడా అదే జరుగుతుంటూ ఇవాళ అందుకే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, ఇవాళ ఫోరెన్సిక్ సర్వే కూడా చేస్తామని చెప్పిండు ఇవాళ. ఎందుకంటే దఫ్తరాలలో చేంజ్ ఉన్నది, ఏ విధంగా దఫ్తరాలు చేంజ్ అయినాయి, ఫోరెన్సిక్ సర్వే కూడా చేస్తామని చెప్పిండు ఇవాళ. ధరణి పేరు మీద ఏ విధంగా ఇవాళ అనేక మంది రైతుల యొక్క, సన్న చిన్నకారు రైతుల యొక్క భూములు ఏ విధంగా గద్దలు తన్నుకపోయినారు, రాత్రి రాత్రి తన్నుకపోయినారు, ధరణి ఏ విధంగా అక్రమాలకు ఇలా ఆలవాలం అయిపోయింది. ఇవాళ యొక్క ఈ ప్రాంతంలోని రైతుల యొక్క చిట్టా మొత్తం, ఒక మనిషి యొక్క ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ నెంబర్ కానివ్వండి, పాస్పోర్ట్ నెంబర్ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా గోప్యంగా ఉంచాలి వాటిని. ఈ ధరణి పేరు మీద తమ యొక్క వంది మాగాదులకు ఈ ధరణిని అంటగట్టి, ఇది 2010వ సంవత్సరంలో ఒరిస్సా ప్రభుత్వంలో ప్రవేశపెట్టినప్పుడు కూడా కేసీఆర్ గారు చెప్పిండ్రు, చాలా రోజులు మెదడు రంగరించి 80,000 పుస్తకాలు చదివి ఈ ధరణి నేనే కనుగొన్నట్టు చెప్పిండు ఆయన. మేము చాలా కాలం క్రితం చెప్పాము, ఇది ఒక అవుట్డేటెడ్ టెక్నాలజీ, ఇది ఎందుకు పనికిరాని టెక్నాలజీ, ఇది ఒరిస్సా ప్రభుత్వంలో తప్పు పట్టింది, అప్పుడు క్యాగ్ రిపోర్ట్లో తప్పు పట్టింది, ఇది పనికిమాలిన రిపోర్ట్ అని చెప్తే కేటీఆర్ గారు తన యొక్క మిత్రులకు అప్పచెప్పి ఇలా ధరణి పేరు మీద వాళ్ళు ఏ విధంగా దోచుకున్నది మన కూలంకషంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇవాళ మన యొక్క చిట్టా మొత్తం ఎవరైతే భూమికి అనుబంధంగా ఉండి పట్టాదారులు ఉన్నారో వాళ్ళ చిట్టా మొత్తం ఇప్పుడు ఫిలిప్పైన్స్లోనూ యూకేలో ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే మన భూమి మనది కాకుండా పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి ఇప్పుడు. అందుకే ఈ భూమిని, మన భూమిని మనమే కాపాడుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి మళ్ళీ సామాన్యునికి అందుబాటులోకి, ఎవరి భూమికి వారే హక్కుదారులను చేయడానికి ఇలా పెద్ద ఎత్తున కసరత్తు చేసి ఇంకా కూడా ఏమైనా సూచనలు ఉంటే కూడా చెప్పమని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది ఇవాళ. దాన్ని చూసిన తర్వాత చిట్టాలు ఇప్పుతుంటే ఇది ఎక్కడో హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న భూములకు అనుకున్నాం మేము.
ఆ భాగవతం అంతా అక్కనే జరిగిందనుకున్నాం. ఇలా దొంగలు దొంగలు కదా ఊళ్ళు పంచుకున్నట్టు ఇవాళ ఈ ప్రాంతంలో కూడా ఒక్కొక్కరుగా ఇలా బయటపడుతున్నాయి. కాబట్టి వృత్తిలో ఉన్నారు కాబట్టి అన్వేషించి ఇలా సమాజానికి ఉపయోగపడే మాదిరిగా పేపర్లు చూస్తుంటే రోజుకో భాగవతం పడుతుంది. ఇవాళ దానికి పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా ఉండొచ్చు. ప్రజల సొమ్మును కాజేసిన వాళ్ళు ఎవరైనా ఇవాళ ప్రజాక్షేత్రంలో నిలబడాల్సిందే, చట్టాల ముందు తల ఒగ్గాల్సిందే, చట్టానికి లోబడి ఉండాల్సిందే. ఇలా అధికారులు కూడా అదే దిశగా పని చేయాల్సిందే. భారత రాజ్యాంగ రూపకర్త మనకిచ్చింది ప్రజలకేమో హక్కులు ఇస్తే ప్రభుత్వంలో ఉండే పెద్దలకు కానీ అధికారంలో ఉన్న అధికారులకు కానీ బాధ్యతలను ఇచ్చింది. ఆ బాధ్యతలను చక్కగా నెరవేర్చాలి. ఇవాళ కొంతమంది అధికారులు కొన్ని తప్పులు చేయవచ్చు. ఆ తప్పుల పాపమే ఈ చిట్టా. ఇవాళ ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఇంచుమించు మాకు తెలుస్తున్న సమాచారం ప్రకారం చాలా పెద్ద మనుషులం మేము, గొప్పలమైన శక్తులు కూడా ఇలా అసైన్డ్ భూములను, లావోని పట్టాలను వాళ్ళ పేరు మీద చేసుకొని పెద్ద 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 మనుషులుగా ఈ సంఘంలో చలామణి అవుతుంది. ఇలా నాకు తెలిసినంత మేర గత ప్రభుత్వంలో 9.5 సంవత్సరంలో ఎప్పుడు కూడా అసైన్మెంట్ కమిటీలు కాలే, గ్రామ సభలు కాలే. కానీ ఇక్కడ భూములు అసైన్ అయిపోయినాయి. ఆ ప్రొసీడింగ్స్ కాపీలు ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ ఎక్కడ కానీ దొరికాయి. ఆ ప్రొసీడింగ్స్ పేరు మీద 1B వస్తుంది, ధరణి వస్తుంది, దాంతోపాటు పట్టాదారు పాస్బుక్ వస్తుంది, అంతేకాకుండా రైతు బంధు వస్తుంది. అంటే ఇలా ప్రభుత్వ సొమ్మును ఏ విధంగా తమ ఖాతాలోకి తీసుకుపోవడానికే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి వాళ్ళ మంది మాగదుల కొరకు ఏ విధంగా తను పెదవులు మెదపకుండా నోరు మూసుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంటే ఇవాళ ఏ విధంగా చూసుకుంటూ చోద్యం చూసుకుంటూ కూర్చున్నాడో దీని ద్వారా తేట తెల్లమైంది ఇవాళ. ఇంకా కేటీఆర్ పైనుంచి మాట్లాడతాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడు, అవినీతి గురించి మాట్లాడతాడు. ఆయన్నే అవినీతి కూపంలో మాట్లాడి నేను చాలాసార్లు అన్నా, అలీబాబా 40 దొంగల ముఠాకు ఆయన ముఠా నాయకుడు అని చెప్పి. ఇవాళ ఈ కార్ రేసుల్లో ఏమైంది? ఎలక్షన్ల ముందు ఎటువంటి అనుమతులు లేకుండా 55 కోట్ల రూపాయలను ఏ విధంగా ప్రజాసొమ్మును వృధా చేసిండు. ఇవాళ ప్రజాసొమ్మును వృధా చేసిండు, నేను ఎట్లా చేసినాను రా చర్చ కంటే చాలా రోజుల నుంచి జరుగుతుంది చర్చ. ఇవాళ అవుతుంది, రేపు అవుతుంది ఈ కార్ రేసులో అని చెప్పి అప్పుడు రాలే, అప్పుడు మాట్లాడలే. కానీ ఎప్పుడైతే ఇలా ఏసీబీ విచారణ చేపట్టిండో అప్పుడు ఇలా చిలక పలుకులు పడుతుంది. అలా ఇవన్నీ కూడా కేవలం తనను తాను కప్పిపుచ్చుకోవడానికి. ఇవాళ ఈ ప్రాంతాన్ని ఏ విధంగా లూటీ చేసిండో అర్థమవుతుంది. ఈ ప్రాంతాన్ని తన దగ్గర ఉండే అనుయాయులు నిజంగా కూడా సిగ్గనిపించేది ఏంటంటే, నాయకులు నాయకుల్లా ఉండాలి, కానీ తన స్వలాభం కొరకు ఇలా దళారుల్లా మారిన ఆయన దగ్గర పనిచేసే నాయకులందరూ కూడా ఒకరేమో భూమి దోసుకుంటారు, ఒకరేమో ఇసుకను దోసుకుంటారు, ఇంకోటేమో ఇంకో దాన్ని దోసుకుంటాడు. పంచభూతాలలో దేన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రజలకు అవసరాలైన వాటిని అన్నింటి కూడా దోచుకొని ఒక అధికార దురహంకారంతో ఈ ప్రాంతాన్ని నియంతృత్వ నిరంకుశ పోకడలతోని ఏ విధంగా రాజ్యం వెళ్ళిండో ఇక్కడ ఉన్న నేరాల సంఘటన నుంచి మొదలుకుంటే, ఇక్కడ ఉన్న గిరిజన బాలిక హాస్టల్లో జరిగిన సంఘటనలు మొదలుకుంటే వీటన్నిటిని కూడా చూస్తే ఒక్కసారి అర్థమవుతుంది. అలా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి నోరు విప్పితే వాళ్ళపైన కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో ఎప్పుడు చూసినా వాళ్ళదే రాజ్యం. ఇష్టం ఉన్న వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేయాలి, ఇష్టం ఉన్న చేసుకొని కొట్టాలి, ఇవాళ ఇష్టం ఉన్న వాళ్ళకు అనుకూలంగా పనిచేయాలి. ఇవాళ పోలీస్ స్టేషన్లు అప్పుడు అన్నీ కూడా ఎట్లా మారిపోయినాయి అంటే సివిల్ తగాదాలు అనేటి భూమికి సంబంధించిన వాద్యాలన్నీ కూడా కోర్టులలో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పరిష్కరించాల్సింది. కానీ పోలీసుల యొక్క దుర్వినియోగం చేసి పోలీసు వ్యవస్థను ఇలా వాళ్ళకు అనుకూలంగా ఇలా వాళ్ళు ఎట్లా మలుచుకున్నారో, ఇలా ప్రైవేటు వ్యక్తుల మధ్యలో ఉన్న తగాదాలను కూడా వాళ్ళకు అధికార పార్టీకి ఉన్న వంది మగాదులు ఏ విధంగా మలుచుకున్నారో తేటతెల్లమవుతుంది వాళ్ళ. ఓకే, నిజంగా కూడా ప్రజలు కూడా ఇలా అనుకున్నారు, అమ్మ ఇంత భూమి kk మహేందర్ రెడ్డి మాట్లాడుతుంటే ఏదో మాట్లాడుతున్నారు అనుకున్నారు. ఇలా మాట్లాడుతుంటే అధికార యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టి, ప్రజల కొరకు ప్రభుత్వాలు పనిచేయాలి కాబట్టి, ఇలా ప్రజాపాలన కొనసాగుతుంది కాబట్టి ఇవాళ ఒక్కొక్కటి కూడా భూభాగవతం బయటకు వస్తుంటే ఈ భూభాగవతారులు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఇంత భూదందా నడిచిందా, ఇంత అవినీతి జరిగిందా అని చెప్పి ప్రజలు ఒక్కొక్కటి తేటమెల్లమవుతుంటే వీళ్ళ వెన్నుముకలో చలి మొదలైంది. ఇవాళ ఇది అంతం కాదు, ఆరంభమే అని నేను అనుకుంటున్నా. ఇంకా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న అధికారులకు కూలంకషంగా ప్రతి దానిపైన విచారణ జరపాలి, ప్రజల సొమ్మును ప్రజలకు అందేట్టే చేయాలి. ఇది ప్రజాక్షేత్రం, ఇది ప్రజాప్రభుత్వం. ఈ దేశంలో బ్యాంకుల జాతీయకరణ నుంచి మొదలు కొడితే ఇవాళ పేదవాడికి ఇల్లు కానివ్వండి, అలాగే వారికి భూ పంపిణీ విధానాన్ని కానివ్వండి, పనికి ఆహార పథకాన్ని కానీ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు అండగా ఉండడానికి, బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు అందరికీ కూడా అండగా ఉండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ప్రతి ఒక్క పని కూడా చేపట్టింది. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్ పార్టీ, దేశమంతా కట్టింది, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా కట్టింది. ఇక్కడ ఉన్న శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును కట్టింది, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టింది, శ్రీశైలం ప్రాజెక్టును కట్టింది. ఇలా అప్పుడు మిడ్మానేరు కూడా ప్రాజెక్టు కూడా మేమే 75-80% పెట్టినాం. ఇలా కల్వకుర్తి, నెట్టెంపాడు, కోయిల్ సాగరు ఇవన్నీ కూడా మిడ్మాన్ అప్పర్ లో ఎల్ఎండి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కట్టింది. చెక్కు చెదరకుండా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఆ ప్రాజెక్టులు అట్లనే ఉన్నాయి. కానీ ఆ కూలేశ్వరం కట్టింది, ఆ కూలేశ్వరం 1,25,000 కోట్లు పెట్టి ఆ కూలేశ్వరం కట్టిండు. దాంతో 50,000 ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు అసలు వీళ్ళందరూ కూడా.
1,25,000 కోట్లు పెడితే అది ఏ విధంగా సుందిల్ల కానీ, అన్నారం కానీ, మేడిగడ్డ బ్యారేజ్ కానీ ఏ విధంగా ఇవాళ కుప్పకూలిపోయినాయో మీ అందరూ కూడా తెలిసి. ఇవాళ ఆ ప్రాజెక్టు నుంచి ఇవాళ ఈ పంటకు, పోయిన పంటకు కానీ, ఇప్పుడు రాబోయే పంటకు కానీ చుక్క నీరు రాలే. అయినా కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన శ్రీపాద ఎల్లంపల్లి సాగర్ ప్రాజెక్టు కానివ్వండి, శ్రీరామ్ సాగర్ నుంచి వచ్చిన బ్యాక్ వాటర్స్ నుండి ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఇవాళ మిడ్మానేరు కానివ్వండి, రంగనాయక సాగర్ కానివ్వండి, ఇవాళ ఎల్ఎండి కానివ్వండి, మీకున్న మీరు చెప్తున్న మల్లన్న సాగర్ కానివ్వండి, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా నింపింది కేవలం కాంగ్రెస్ హయాంలో కట్టిన వీటి ద్వారానే తప్ప ఇంకోటి కాదు. ఇవాళ మిషన్ భగీరథ.